హాయ్ అందరికీ. రేగి పళ్ళ కోసం మా తిప్పలు అయితే చూడండి ఎట్లున్నాయో. పిల్లలకు భోగి పళ్ళు పోదాం అనేసి అనుకున్నా. ఇంక చూస్తే రేగి పళ్ళు అయితే లేవు, ఊళ్ళో కూడా లేవంట. ఇంక ఎట్లా చేద్దాము అనేసి మా ఇంటి దగ్గర కొంచెం దూరంలో చెట్టు ఉంది, ఇంక అక్కడికి అయితే చూసిన కొన్ని ఉన్నాయి, అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. ఇక పిల్లల్ని తీసుకొని పోయినా అతి కష్టమైన వాళ్ళు రాళ్ళతోని కొట్టి కట్టెలతోని కొట్టి అతి కష్టమైన కొన్ని అయితే దొరికినాయి. ఇంకా చూడండి ఇంత ఇబ్బంది, చాలాసేపు అయితే కష్టపడ్డాము. కొంచెం కష్టానికి ప్రతిఫలం అయితే కొంచెం అయితే దక్కింది. ఇక మరీ లేకపోతే ఎట్లా ఉంటుంది. లాస్ట్ ఇయరే పోదాం అనుకున్నా, చిన్న బాబు కడుపులో ఉండి ఇంకా అప్పుడు హాస్పిటల్లో ఉండడం వల్ల పోయలేకపోయినా. ఈసారి అయినా పోదాము అనుకున్నా. ఇంకా రేగుపళ్ళు అయితే దొరికినాయి, ఇంకా హ్యాపీ. ఏదైనా కావాలనుకుంటే ఇంతేనేమో, అది మనసుంటే మార్గం ఉంటుంది నిజంగా. చూడండి ఏం దొరికినా. Thanks for watching.